మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాల కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. విఏ కేవలం 2 to 12% మాత్రమే. మరో నూతన బ్రాంచ్ ప్రారంభం మన జూబ్లీ హిల్స్ లో.
రాష్ట్రంలో పాఠశాల విద్యా విధానంలో విప్లవాత్మక మార్పులు రానున్నాయి. ఇంతవరకు 10వ తరగతికి SSC, ఇంటర్కు ఇంటర్మీడియట్ బోర్డులు పనిచేస్తుండగా వాటిని మిళితం చేసి తెలంగాణ స్కూల్ ఎడ్యుకేషన్ బోర్డు పేరిట ఒకటే ఏర్పాటు చేయనున్నట్లు తెలంగాణ రైజింగ్ దార్శనిక పత్రం 2047లో రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది.
పాఠశాల విద్యా విధానంలో సంస్కరణలకు సర్కారు సిద్ధమైంది. ఈ మేరకు 10వ తరగతి, ఇంటర్మీడియట్ విద్యను ఒకే బోర్డు కిందకు తేవాలని సూచనప్రాయంగా నిర్ణయించింది. కేంద్ర ప్రభుత్వం సైతం కొన్నేళ్లుగా రెండు బోర్డులు ఎందుకని రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తోంది. దేశవ్యాప్తంగా కేవలం 6 రాష్ట్రాల్లోనే వేర్వేరు బోర్డులు ఉన్నాయని ఇటీవల కేంద్ర విద్యాశాఖ కార్యదర్శి సంజయ్ కుమార్ వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వం సైతం ఇప్పుడు ఒకే బోర్డును ప్రతిపాదించింది. ఈ మేరకు విద్యా ప్రమాణాలు, నాణ్యత, గుర్తింపునకు సంబంధించి అన్ని రకాల పాఠశాలల కోసం తెలంగాణ స్కూల్ స్టాండర్డ్స్ అథారిటీని ఏర్పాటు చేస్తారు. పరీక్షల విధానం, విద్యార్థుల అభ్యసన సామర్థ్యాలను పరీక్షించే విధానాల్లో మార్పులు చేస్తారు. ఉపాధ్యాయ విద్యార్థుల నిష్పత్తి ఆధారంగా టీచర్లు ఎక్కడ అవసరమైతే అక్కడ నియమిస్తారు. ఏటా జిల్లా, మండల స్థాయిలో టీచర్ల మిగులు, లోటుపై సమీక్ష నిర్వహిస్తారు. ఆ తర్వాత టెక్నాలజీ ఆధారంగా ఆటోమేటిక్గా బదిలీ చేస్తారు. ఉపాధ్యాయ నియామకాలను ప్రభుత్వ పాఠశాలలో అవసరం మేరకు చేపడతారు. కేవలం ప్రధాన సబ్జెక్టుల వారీగానే కాకుండా ఆర్ట్, ఫిజికల్ ఎడ్యుకేషన్, కౌన్సిలర్లు, ఇతర విద్యేతర ఉపాధ్యాయులను నియమిస్తారు. ఒక టీచర్కు పీజీ, పీహెచ్డీ విద్యార్హత ఉంటే వారిని ఇంటర్, డిగ్రీ కళాశాలలో కూడా వినియోగించుకుంటారు. ఒకే పాఠశాల ప్రాంగణం లేదా ఒకే ప్రదేశంలో వేర్వేరు బడులుంటే వాటిని ఒకటిగా చేసి ఒకే హెచ్ఎం ఆధ్వర్యంలో పనిచేసేలా చూస్తారు. విలీనానికి ముందు విద్యార్థులకు తగిన ప్రత్యామ్నాయం చూపుతారు. దశలవారీగా అన్ని బడుల్లో ప్రీ ప్రైమరీ తరగతులను ప్రవేశపెడతారు. బహుళ ఉపాధ్యాయులతో పాఠశాలలు ఉండేలా చర్యలు చేపడతారు. పాఠశాల విద్య నుంచే వృత్తి విద్యను అనుసంధానం చేస్తారు. కోడింగ్, కంప్యూటేషనల్ థింకింగ్, వయసుకు తగిన ఏఐ అక్షరాస్యతను సిలబస్లో చేరుస్తారు. సిఎస్ఆర్ను క్రియాశీలకంగా మారుస్తారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న రాష్ట్రవాసులతో నెట్వర్క్ ఏర్పాటు చేసి పాఠశాలల బలోపేతానికి విరాళాలు పొందుతారు. ప్రభుత్వ డైట్ కళాశాలలను అకాడమిక్ హబ్లుగా మారుస్తారు. ప్రీ ప్రైమరీ తరగతులను ప్రవేశపెడుతున్నందున వాటిలో కొత్త అభ్యర్థులకు, ఉద్యోగంలో ఉన్న టీచర్లకు కోర్సులను ప్రవేశపెడతారు. పాఠశాలలను అన్ని వసతులతో కూడిన ప్రజోపయోగ స్థలాలుగా మారుస్తారు. స్కూల్ కాంప్లెక్స్లకు బాధ్యత అప్పగిస్తారు.